ప్రాణ విద్య పార్ట్ 56. ఆత్మ తేజస్సుని పెంచుకునే విధానం. ఆత్మశక్తిని, ఆత్మ విద్యుత్తును వృద్ధి చేసుకోవడానికి మంచి ఉపాయం ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం. మనల్ని మనం తుచ్చులుగా, నిర్బలులుగా, అయోగ్యులుగా భావించటం ఒక రకమైన ఆత్మహత్య వంటిది. అఖండ జ్యోతిలో మాటిమాటికి చెప్పే విషయం, మానవుడా, నీవు క్షుద్రజీవుడు కావు, దేవాది దేవుడు అయిన ఆ పరమాత్మ యొక్క అమరపుత్రుడివి. ఆయన అత్యంత శ్రమతో మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. పురుగులులాగా జీవించటానికి, కుక్కల్లాగా చావడానికి కాదు. అహంకారము, పొగరు అనేవి వేరే విషయాలు. భౌతికమైన వస్తువుల్ని తనవిగా భావించి గర్వించటం అజ్ఞానం. కానీ ఆత్మని దివ్యస్వరూపంగా చూడటమే ఆత్మదర్శనము. పుణ్యము, కర్తవ్యము, ఆత్మగౌరవము. అహంకారాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచుట మనలో పరమాత్మ యొక్క పవిత్ర అంశం ఉన్నదని విశ్వసించడం వల్ల ఏ వ్యక్తి ఆత్మ తిరస్కారం చేసుకోలేడు. మనల్ని మనం తక్కువగా అనుకోవటం అంటే మనల్ని మనం పరమాత్మకు దూరం చేసుకోవటమే. మన పక్కటెముకలు కలిసే ప్రదేశంలో అన్నాశయం ఉంది. ఆ స్థానంలో ఆత్మ సూర్యునితో సమానమైన తేజోబిందువులాగా ఉన్నదనే భావన చేయాలి. దాని చుట్టూ విశ్వమంతా తిరుగుతున్నదనే భావన చేయాలి. కానీ నీవు ఎవరినైనా కలవడానికి వెళ్తే వారిని గౌరవించాలి, నమ్రతతో మాట్లాడాలి. కానీ వారి వద్ద ప్రాధేయపడవద్దు. నీవు ఉచితమైన ఆసనం మీద కూర్చో. వెనకకి తిరిగి కూర్చోవటం, సిగ్గుపడుతూ కింద కూర్చోవటం తప్పు. ప్రశాంతంగా మాట్లాడటం, కొంచెం నవ్వు ముఖంతో మాట్లాడటం వల్ల ఎదుటివారిని ప్రభావితులను చేయవచ్చు. చిరునవ్వు వల్ల ముఖంలో ఉన్న నరాలు స్పందించి మెదడులోని ప్రతిభావంతమైన విద్యుత్ ధారను మోహం మీదకి తెచ్చి పెదాలు, బుగ్గల మీదే కాక కళ్ళల్లో కూడా చేరుతుంది. అందువల్ల వాటిలో మెరుపు వస్తుంది. నవ్వు ముఖంతో గల వారిలో విద్యుత్ సాధారణంగా ఉండేదానికంటే 5 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది ఇతరుల మీద ఆశ్చర్యకరమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. అది తిరిగి శరీరంలో ప్రవేశించినప్పుడు రక్త ప్రసరణలోనూ నాడీమండలం మీద హితకరమైన ప్రభావాన్ని చూపిస్తుంది.
ఎదుటి వ్యక్తి యొక్క కళ్ళల్లోకి దృఢంగా, మృదువుగా చూడు. పొగరుగా, తీక్షణంగా ఎదుటివారి కళ్ళల్లోకి చూస్తే దాని ప్రభావం చాలా చెడ్డగా ఉంటుంది. కానీ ప్రేమగా, సరళంగా ఎదుటివారితో మాట్లాడటం వల్ల వారిని మన పక్షంలోకి చేర్చుకోవచ్చు మరియు వారిని ప్రభావితం చేయవచ్చు. మెస్మరిజం అంటే ఏమిటి? మెస్మరిజం మరియు యోగా చమత్కారాలు మూడు రకాలు. గుప్త చమత్కారం, ప్రకటీకరించబడే చమత్కారం, జ్ఞానశక్తి వల్ల ఉత్పన్నం అనగా భౌతిక చమత్కారం అయ్యే చమత్కారం. గుప్త చమత్కారాలలో ఒక వ్యక్తి సిద్ధి ద్వారా గుప్త శక్తులను పొందుతాడు. ఉదాహరణకు ఒక స్వరూపం నుంచి అనేక స్వరూపాలలోకి మారటం, అనేకం నుంచి ఒకటవటం. రెండో రకం చమత్కారాలలో ఒక వ్యక్తి ఇతరుల అంతఃకరణలోకి ప్రవేశించి వారి ఆలోచనలను తెలుసుకోగలుగుతాడు. ఈ చమత్కారం సిద్ధిని ఇప్పుడు కూడా మన సాధువులు, సన్యాసుల్లో చూస్తూ ఉంటాం. కానీ బ్రహ్మానుభూతుడైన బుద్ధ భగవాను దీన్ని మహా చమత్కారంగా లెక్కించలేదు. మూడో రకమైన చమత్కారం మెస్మరిజం విద్యుత్తో సమానమైనది. అంతేకాక దీని సిద్ధిని సమర్థులు మాత్రమే పొందగలరు. వీరు తమ ఆలోచనల మీద పూర్తి పట్టును కలిగి ఉంటారు. మెస్మరిజంలో చిత్తాన్ని భ్రమలో పడవేసి సూచనలకు అనుగుణంగా చిత్తశక్తిని దాని లింగ శరీరంలో త్రిప్పుతూ ఉంటుంది. దీనిలో ముఖ్యంగా 6 అవస్థలు ఉన్నాయి. 1 మత్తు, 2 నిద్ర, 3 ప్రగాఢ సుస్తప్తావస్థ, అనువృత్తి, దివ్య దృష్టి, ప్రత్యంగ దృష్టి. ఈ 6 వ్యవస్థలలో మొదటి 3 అవస్థలు సామాన్యంగా అన్ని చోట్ల కనిపిస్తుంటాయి. తర్వాత ఉన్న 4, 5, 6 అవస్థలు భూత, భవిష్య వర్తమానాలకు సంబంధించిన అన్ని విషయాలకు పూర్తిగా జవాబు దొరుకుతుంది.
ఆధ్యాత్మిక క్షేత్రంలో ప్రవేశించేందుకు మరియు సఫలత పొందేందుకు రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేవటం చాలా అవసరం. ప్రశాంతంగా ఉన్న గదిలో కూర్చుని ఏకాగ్రతతో ధ్యానం చేయాలి. ఏకైక ఒక వస్తువును ఏకాగ్ర దృష్టితో చూడటం సాధన చేయాలి. సూర్యదేవుణ్ణి అదే రకంగా చూడాలి. దీనివల్ల కళ్ళల్లో ఆకర్షణాశక్తి కలుగుతుంది. సశేషం.